ఈరోజు ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఈ రోజు నిరవైక ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెకు లేదంటే బంధువులు ఇవ్వడం జరిగింది ఎందుకు అంటే దీనికి గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయిగా విడుదల చేయడం లేదు దీనివల్ల విద్యార్థులు అదేవిధంగా మేనేజ్మెంట్లు కానీ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి విద్యార్థులు విద్యార్థులేమో సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు కాలేజీలు ఏమో జీతాలు ఎట్లా ఇవ్వాలి మా పరిస్థితి ఏమో బాగాలేదు ఎన్ని రోజులు జీతాలు ఇవ్వాలి చేయాలి ఇవ్వాలి ప్రభుత్వం స్కాలర్షిప్లు ఫీజు రిమేస్మెంట్ ఇవ్వడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురివ్వడం జరుగుతుంది కాబట్టి ఈరోజు ఈ ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఏదైతే బంధు పిలుపు జరిగిందో దానికి ఎస్ఎఫ్ఐ పరంగా ఈరోజు పూర్తి రీజవు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మేము ఈరోజు మాట్లాడేది చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటంటే వెంటనే ఏదైతే పెండింగ్లో నేను మీ వేల రెండు వందల కోట్లకు పైగా ఫీజ్ రిమర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాము అదేవిధంగా ప్రభుత్వం ఏమంటున్నారు డబ్బులు లేదంటుంది వేరే ఏదైతే వేరే పనులకు లేదంటే కాంట్రాక్టులకు ఇంకో పనికో ఇంకో పనికో డబ్బులు ఉన్నాయి కానీ విద్యార్థులు సమస్య అనేసరికి ప్రభుత్వం డబ్బులు లేదు అనే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది ఇప్పటి వరకు దేశంలో ఎక్కడ కూడా డబ్బులు లేవని లేదంటే శ్రీశ్రమ స్కాలర్షిప్ రాలేదని విద్యా సంస్థలు బంద్ చేసిన పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో రాలేదు కానీ అది ఇప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే ప్రైవేట్ కాలేజ్ అసోసియేషన్ తరఫున వారు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని విద్యార్థి సంఘాలు పార్టీ అందరి తరఫున అందరి ప్రోత్సాహంతో మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా మేము విద్యార్థులకు మరియు అధ్యాపకులందరూ కలిసి ఈరోజు ర్యాలీగా వేస్తూ మరి ఆడివో గారికి మెమరడం ఇచ్చి మా యొక్క సమస్యలను మా యొక్క బాధలను అర్థం చేసుకోవాలని చెప్పి మేము వాళ్ళను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్ మేము చాలామంది మరి ప్రైవేట్ కాలేజీల పైన ఆధారపడి ఉన్నారు చాలామంది విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు హైర్ ఎడ్యుకేషన్ చేయలేకపోతున్నారు కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎన్నో రంగాలకు మీరు మళ్లించేటటువంటి ఆ ఫండ్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ విద్యా వ్యవస్థ కూడా మళ్లించి విద్యార్థులకు అందరికీ న్యాయం చేసే విధంగా సంస్థలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్ మా బాధను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ మరి తెలంగాణ అసోసియేషన్ వారు పిలుపు మేరకు రేపటి వచ్చిన కాలేజీలు బంద్ చేస్తూ మరియు ప్రభుత్వం నుంచి వచ్చే సానుకూలమైనటువంటి విధానం ద్వారా తర్వాత మేము కాలేజీని నడిపిస్తామని చెప్పి ఆశిస్తూ ఈరోజు పీజీస్మెంట్ మరియు స్కాలర్షిప్ పెండింగు విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల యాజమాన్యం తీసుకున్నటువంటి చర్యగాను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పాటిస్తూ దానికి సంఘీభావంగా వికారాబాద్ జిల్లా నుంచి వికారాబాద్ ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు అదేవిధంగా ఫార్మసీ కళాశాలలు పీజీ కళాశాల నుంచి పెద్ద ఎత్తున విచేసినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చినటువంటి పన్నెండు వందల టోకన్లను మరి అదేవిధంగా ముప్పై ఒకటి వరకు వీళ్ళకి ఈ సంవత్సరం బకాయిలు కూడా ఖచ్చితంగా చెల్లిస్తేనే వాళ్ళ భవిష్యత్తుకు మనం బాధలు చూపిన వాళ్ళం తెచ్చిన తెలంగాణ గతంలో ఉన్నటువంటి పిఆర్ఎస్ పార్టీ రెండు సంవత్సరాలు బకాయిస్తే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు దఫాలుగా రెండు సంవత్సరాల నుంచి పీజీ రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వికారాబాద్ జిల్లా నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఢిల్లీకి సులు మోస్తున్నారు ఈ పిల్లల జీవితాలు ఏమైపోవాలి వీళ్ళకి నియమకాలు ఇస్తలేరు గ్రూప్ వన్ రద్దు చేస్తున్నారు గత ప్రభుత్వం మీద దబ్బిన మీరు ఇప్పుడు కూడా మీరు అదే విధంగా చేస్తారు కాబట్టి మిమ్మల్ని కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళకు ఫీజు అదే అదేవిధంగా స్కాలర్షిప్ పకాలు రాని ఏడల ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే నేపాల్లో ప్రభుత్వం పైన దాడి చేసిందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సెక్రటరీ పైన ఖచ్చితంగా వికారాబాద్ తరఫున మేము దాడి చేయబోతాం ఖచ్చితంగా మీరందరూ కూడా కాంగ్రెస్ నాయకుల గుర్తుంచుకోవాలి డిప్యూటీ సీఎం అదేవిధంగా ఫైనాన్స్ కమిషన్ ఫైనాన్స్ సంబంధించిన సెక్రటరీ గారు అందరూ కూడా అర్ధరాత్రి కూర్చొని మేమంతా ఏదో విధంగా మీకు అన్ని మాయమాటలు చెప్పి కాలేజీ యాజమానాన్ని అప్పలప్పలవుతుంటే వాళ్ళు ఏండ్లకేండ్లు ఉరేసుకున్నటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో కాలేజీ యాజమాన్యానికి వస్తుంది ఒకవైపు పత్రికల వాళ్ళ భయం ఇంకోవైపు సమాజం భయం ఇంకోవైపు పేద రైతుల వాళ్ళ పిల్లలకు యాజమాన్యాలు వేదిస్తున్నాయని ఒక రంగంలో వాళ్ళ పైన కేసు పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది ఈ రకంగా ప్రభుత్వాలు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి అక్షరం అనేది అంతరిక్షంలో దాగి ఉన్నది పేదలకు కనీసం అక్షరం చదువుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెచ్చుకో తెలంగాణలో ఇవ్వడం లేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తక్షణమే మీరు ఏ విధంగా అయితే పొంగులే శ్రీనివాసరావుకి వేల కోట్ల కాంట్రాక్టర్లు ఇస్తున్నారు కానీ మాకున్నటువంటి రెండు వేల ఎనిమిది వందలు సుమారుగా అంత పన్నెండు వందల కోట్లు ఇచ్చిన టోకెన్లను తక్షణం విడుదల చేయాలని బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రం వచ్చింది మీరు చిన్నగా ఉండొచ్చు కానీ మీలాంటి యువతనే వికారాబాద్ లో మీలాంటి యువత అదే విధంగా ఉన్నటువంటి మీ కాలేజ్ మేనేజ్మెంట్లు లెక్చరర్లు అందరం కూడా పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఈరోజు తెలంగాణలో విద్యార్థులు మళ్ళా రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ముఖ్యంగా వాళ్ళు చాలా హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది అందులో విద్యార్థులకు సంబంధించి మీరందరూ కూడా పద్దెనిమిది నిండినరా యువత అందరు నిండిరు కదా మీ అందరికీ స్కూటీలు వచ్చినాయా మళ్ళీ మీ అందరు కూడా స్కూటీలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు అడిగా లేదా మనం అదేవిధంగా విద్యార్థులందరికీ ప్రతి ఒక్క విద్యార్థికి ఐదు లక్షల భరోసా కార్స్తా అన్నాడు అంటే ఏటీఎం కార్డు ఎట్లుంటుందో అట్లా ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు ఇచ్చిట ఇచ్చిన అట్లాంటి పరిస్థితిలో ఉన్నది ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇంకొకటి ఏం చెప్పిందంటే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ముఖ్యంగా ఫీజ్ రియంబర్స్మెంట్ చెందినట్లు బకాయిలను ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రం నుండి విడిపోయిన తర్వాత గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నటువంటి బకాయిలు రెండు వేల కోట్లు చెల్లించింది అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై వేల కోట్లు ఫీజ్ రియంబర్స్మెంట్ చెల్లించింది మనకి తెలుసు ఎలక్షన్ అంతా కూడా డిసెంబర్ లో ఎన్నికలు జరిగినాయి ఫిబ్రవరి మార్చి లో చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు ప్రభుత్వం మారింది మారిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిందంటే ఒక్క సంవత్సరం బకాయి పెడితే టిఆర్ఎస్ ప్రభుత్వం నేనేం చెప్పిందంటే నేను గ్రీన్ ఛానల్ ద్వారా ఫీజ్ రియంబర్స్మెంట్ చెల్లిస్తా అని చెప్పిండు ఇచ్చిండా ఇప్పుడు విద్యార్థులంతా మళ్ళా రోడ్ల మీద వచ్చేటటువంటి పరిస్థితి మీరంతా కూడా రైతు కుటుంబాలు అంతేనా రైతులు అంతేడున్నారో పంట పొలాలు ఉన్నారా ఈరోజు ఎరువుల కోసం ఒక్కసంచి ఎరువు కోసం ఎండైనా వానైనా ఎరువుల కోసం రోమాల ముంగల సొసైటీల ముంగల మన తల్లిదండ్రులంతా కూడా ఈరోజు దీనమైనటువంటి పరిస్థితులు ఉన్నారు నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా నువ్వు వికారాబాద్ జిల్లా నుండి గెలిచేటప్పుడేమో నేను వికారాబాద్ జిల్లా అని చెప్పుకున్నాడు ఈ రోజు గెలిచిన తర్వాత మీరు కూడా చూడండి రేవంత్ రెడ్డి గారు ఒక్క సందర్భంలో కూడా నేను వికారాబాద్ జిల్లా అంటలేడు నేను మామూలు గారు పాలమూరు బిడ్డ పాలమూరు పాలమూర్ బిడ్డని అంటున్నాడు నువ్వు పాలమూరు బిడ్డవో ఏందో కానీ నువ్వు ముఖ్యమంత్రి అయినావు మా ఈరోజు మా కొడంగల్ బమ్రాజ్పేట దౌతాబాదు ఇవన్నీ కూడా వికారాబాద్ జిల్లాలు ఉన్నాయి నిన్ను ముఖ్యమంత్రి వేసింది మా జిల్లా వాసులు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు చెప్పినటువంటి హామీలు నెరవేర్చకుండా ఫీజ్ రియంబర్స్మెంట్లు ఈ కాలేజ్ మేనేజ్మెంట్ ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం మీద నడిచిందంటే వికారాబాద్లో కాలేజ్ మేనేజ్మెంట్లో ఈ లెక్చరర్స్ విద్యార్థులంతా కూడా మనమందరం పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వికారాబాద్ లో యువత నడుపు బిగిస్తే మెడలు వంచినాం ఆ రోజు ఉన్నటువంటి మంత్రులను ముఖ్యమంత్రులను ఈ రోజు కూడా చెప్తున్నాం నువ్వు వెంటనే తక్షణమే ఈ రోజు ఫీజు రింబర్స్మెంట్ బకాయ చెల్లించాలి విద్యార్థులకు నువ్వు ఇస్తానటువంటి స్కూటీలు ఇవ్వాలి విద్యార్థులందరూ కూడా ఐదు లక్షల భరోసా కార్డు ఇవ్వాలి నువ్వు చాలా చెప్పినావు హామీలు చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై ఉన్నాయి నువ్వు ఎక్కడ కూడా ఈ ఈరోజు ఎవరికి చెల్లిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసిండు తెలంగాణ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల్లో ఈరోజు ఎవరిని కూడా ఎవరికి చెల్లిస్తుండే ఆయన మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి కంపెనీకి చెల్లిస్తున్నాడు మెగా ఇంజనీరింగ్ కంపెనీకి చెల్లిస్తున్నాడు కానీ విద్యార్థులు మీ ఫీజులు మాత్రం చెల్లిస్తలేడు కాబట్టి మనమందరం కూడా ఈ నుంచి హెచ్చరించాలి రేవంత్ రెడ్డి గారికి మీ అందరూ కూడా కోరుతున్నా తెలంగాణ ఉద్యమంలో కూడా విద్యతో పాటు మనం పోరాడి తెలంగాణ సాధించుకున్నాం మీ హక్కుల కోసం ఈరోజు మీకు జరుగుతున్న అన్యాయం కోసం మేమందరం మీతో ఉంటాం తప్పకుండా బీఆర్ఎస్ పక్షాన మీ అందరూ కూడా హామీ ఇస్తున్నా మీరు ఏ పోరాటం తీసుకున్నా మీతోనొస్తాం వస్తాం మీ కాలేజ్ మేనేజ్మెంట్ అంతా కూడా మాత్రం తెలంగాణ ఉద్యమంలో ఉన్నోళ్ళే కాబట్టే ఈ రోజు మేము ఇక్కడ వచ్చినాం హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఇంకో ర్యాలీ వెళ్తున్నది అన్ని ఈ రోజు ప్రతి ఒక్క చోట ధర్నాలే లే అంగన్వాడి కార్యకర్తలు పోయి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించారు కొడంగల్లో ఈరోజు అట్లాంటి దుస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇంకో చెప్పింది మీరు అంతా చదువుకునే ఉద్యోగాల కోసమే కదా ఏం చెప్పిండు ప్రియాంక గాంధీని రాహుల్ గాంధీని తీసుకొని వచ్చిండు వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో నియమిస్తా అన్నాడు ఇచ్చిండు ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేడు గతంలో ఎగ్జామ్లు పెట్టినటువంటి కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఎగ్జామ్లు పెట్టినటువంటి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చి మొత్తం కూడా నేనే ఇచ్చిన అంటున్నాడు కాబట్టి ఇవన్నిటికి వ్యతిరేకంగా విద్యార్థులంతా నడుము బింగించాలి మీకోసం ఏది ఉన్నా కానీ తప్పకుండా ముందు వరుసలో మేము ఉంటాం ఏ పోరాటానికైనా కానీ మేము సిద్ధంగా ఉంటాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కళాశాల యజమాన్యానికి ఇక్కడ పాల్గొంటున్నటువంటి విద్యార్థి సంఘాలకు బిజెపి నాయకులు